గుంటూరు పట్టణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పట్టణ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, కార్పొరేటర్లు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షేక్ నూరి ఫాతిమా మాట్లాడుతూ హిందూ ముస్లిం ఐక్యత కోసం మౌలానా అబుల్ కలాం ఆజాద్ చేసిన కృషి మరవలేందని అన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర సమరయోధుడు, ఎనలేని సేవ అందించినట్లు చెప్పారు. విద్యార్థులకు చదువు యొక్క ప్రాముఖ్యతను విస్తరింపచేశారు. రానున్న భవిష్యత్ తరాలకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీవితం ఆదర్శంగా ఉంటుంది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని నేషనల్ ఎడ్యుకేషన్ డేగా జరుపుకోవడం గర్వకారణమని అన్నారు.
ఓకేనా? ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 137వ జయంతి సందర్భంగా ఆయనకి గుంటూరు తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో ఈరోజు ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేసిన ఆయన మరీ ముఖ్యంగా హిందూ ముస్లిం అందరం కలిసి ఉండాలి అని చెప్పి ఈ దేశానికే మరి ఒక ఫ్రీడమ్ ఫైటర్గా నిలిచి ఒక మైనారిటీ సోదరుడై ఉండి ఆయన అందరికీ ఒక ఆదర్శంగా మైనారిటీలకి మరీ ముఖ్యంగా చదువు అనేది ప్రాధాన్యతంగా ఉండాలి అని చెప్పి ఆయన మరి ఈరోజు ఆయనకి ఇవాళ నివాళులు అర్పించుకుంటున్నామనంటే ఆయన త్యాగం, అలాగే ఆయన చేసిన సేవ, ఈ దేశానికి ఆయన చేసిన సేవని ఈరోజు మేమందరం స్మరించుకుంటా ఉన్నాము. ఆయన మహిళల్ని చదవాలి, మహిళలు ఉన్నత స్థానానికి వెళ్ళాలి, అలాగే పిల్లలు కూడా చదువుకోవాలి, వాళ్ళకు కూడా మంచి విద్య ఉండాలి అని చెప్పి ఆలోచన చేసిన ఆయన ఈరోజు నిజంగానే చిరస్థాయిగా రాబోయే తరాలకు కూడా ఆయన ఒక జ్ఞాపకార్థంగా ఆయనకి ఈరోజు స్మరించుకుంటూ ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డేగా కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఆయన బాటలోనే మన ప్రియతమైన నాయకులు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మైనారిటీలకు 4% రిజర్వేషన్తో మరి ప్రతి ఒక్క మైనారిటీ సోదరి సోదరుమణులు గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలుచుకున్నారు. వాళ్ళ వల్ల ఎంతోమంది పేదవాళ్ళు చదువుకున్నారు. ఆ బాటలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోజు వరకు మీరు చూసుకుంటే మైనారిటీలకు ప్రతి దాంట్లో కూడా ప్రాధాన్యత ఇచ్చి, అంటే ప్రతి ఒక్క సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళలు ఉండాలి, ప్రతి ఒక్క దాంట్లో కూడా మైనారిటీలు ఉండాలి అని చెప్పి ప్రతి దాంట్లో ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నత స్థానానికి వెళ్ళడానికి కూడా ఆయన కూడా కృషి చేశారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేస్తామని అలాగే ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటున్నాము. Thank you.